Hello all, welcome back to our channel. This is Siri. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో మన ఈరోజు వీడియో ఏంటి అంటే సండే కదా, సండే రోజు కొంచెం స్పెషల్గా ఉండాలని చెప్పి ఈరోజు బయటకైతే వెళ్దాం అనుకుంటున్నాము. మా శ్రీవారు ఏంటో తెగ ఎతికేస్తూ ఉన్నారు, అవి కనిపించట్లేదు. సో తనకి ఈరోజు హాఫ్ డే అనమాట. బయటకైతే వెళ్తున్నాము. సింపుల్గా ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను. ఈ వాచ్ అయితే మా బావ కొనిచ్చాడనమాట.
గైస్, మీలో చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా మన ఛానల్ని చూస్తూ ఉన్నారు. సో అలాంటి వాళ్ళకి చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.
ఈరోజు వీడియో ఏంటి అంటే మాల్కి వెళ్తున్నాము. మాల్కి అలాగే పార్క్, కొంచెం డ్యామ్ కూడా చూపిస్తాం వెస్ట్ బెంగాల్లో. ఈరోజు దుమ్ము దులిపేయడమే మా పిల్లలతో కలిసి. సో బయటకైతే వచ్చేసాము. చలి అయితే బీభత్సంగా ఉందనమాట. నేనైతే ఎచ్చలకు పోయి స్వెటర్ కూడా వేసుకోకుండా బయటకు వచ్చి అక్కడైతే వణికిపోతా ఉన్నాము.
వెస్ట్ బెంగాల్లో ఆయిల్ అలాగే గ్యాస్ ఉత్పత్తి అనేది చాలా ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ఎక్కడ చూసినా కానీ ఆయిల్ ట్యాంకర్స్ అలాగే గ్యాస్ బండ్లు అయితే చాలా కనిపిస్తాయి మనకి. ఇక్కడ కనిపిస్తుందిగా అది ప్రాజెక్ట్ అనమాట.
రావడంతోనే మా బావ డ్యామ్కి అయితే తీసుకెళ్ళాడు. ఆల్రెడీ మన ఛానల్లో రెండియా డ్యామ్ గురించి వీడియో అయితే చేసి పెట్టున్నాము. ఎవరైనా వెళ్ళి చూడకపోతే చూసేసేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ చేపల వాసన తట్టుకోలేక వెళ్ళిపోదాము అంటే మా బావ ఇంకా జంక్షన్కి అయితే తీసుకెళ్తున్నాడు. వెస్ట్ బెంగాల్లో ఏంటో కానీ మాల్స్ని జంక్షన్ అంటారంట.
ఇక్కడ పెద్ద పెద్ద మాల్స్
సో మేము వెళ్ళి అలా చూస్తూ ఉన్నాము. ఇక్కడ పార్కింగ్కి కూడా 20 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఎక్కైతే ఫోటోలు తెగ తీపిచ్చేసుకుంటుంది. వెల్కమ్గా ఈ బ్యాండ్ మేళం బ్యాచ్ని అయితే పెట్టేశారనమాట. లోపలికైతే వెళ్తున్నాము. మా బావకి ఫోన్లు అయితే తెగ వచ్చేస్తున్నాయి. లోపలికైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ చెకింగ్ చేసిన తర్వాత లోపల పంపిస్తారంట. మాల్ అయితే చాలా పెద్దగా ఉంది, కాస్ట్ కూడా అలాగే ఉంటుంది. సో నేను కూడా కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటూ ఉన్నానమాట. మా వాడిని వెళ్ళి స్మైలీ బొమ్మ దగ్గర ఫొటోస్ తీసుకోరా అంటే చిన్నోడైతే వెళ్ళాడు. పెద్దోడు ఉండి నేను వెళ్ళను, అది పట్టుకుంటుందని భయపడుతూ ఉన్నాడనమాట. వాడిని చూసి మేము నవ్వుకుంటూ ఉన్నాము. బ్యాగ్లో అయితే చాక్ వేసుకొని వచ్చాము. పిక్నిక్ కదా, కొంచెం ఫ్రూట్స్ అవి కట్ చేసుకోవడానికి ఉంటుందని తీసుకొచ్చాము అనమాట. ఈ చెక్కింగ్లో ఎవరు అడగలేదు. సో ఈ అక్క అయితే వచ్చినంగానే పర్ఫ్యూమ్ ఫ్లేవర్స్ అయితే చూపిస్తూ ఉంది. ఇంకా మాల్లోకి ఎంటర్ అయిపోయాం మనము. మా ఆయన్ని ఇక్కడ వాళ్ళు తగులుకొని ఇంకా క్రెడిట్ కార్డ్ యూజ్ చేస్తారా లేకపోతే డెబిట్ కార్డ్ యూజ్ చేస్తారా అంటున్నారు. ఇంకా రాగానే ఈ కార్ల మీద పడిపోయారు మా పిల్లలైతే. మా ఓడు నేను నడుపుతా నేను నడుపుతా అని చెప్పి చిన్నోడైతే వెళ్ళిపోయాడు. ఒక్కొక్కరికి 100 రూపీస్ అంట. సో మా చిన్నోడు వెళ్ళాడు కానీ మా పెద్దోడైతే భయంతో నా దగ్గరే ఉండిపోయాడు. వాడైతే రౌండ్లు వేసుకుంటూ ఉన్నాడు. మా ఆయన వాడికి కాపలాగే వెళ్ళాడు, మా పిల్లోడిని ఎవరైనా తీసుకుపోతారా అని చెప్పేసి. ఈ మాల్ అయితే ఇలా ఉందన్నమాట. చాలా పెద్దగా ఉంది. ఇక్కడ సినిమా హాల్ కూడా ఉందంట. సో అన్నీ ఒకే దగ్గర దొరుకుతాయి. చూడండి, మా ఆయన అయితే మా వాడికి కాపలా అనమాట.
పప్పా దిగేస్తాను అంటున్నాడు.
వాడైతే ఒక రౌండ్ వేసి ఇంకా
ఇక్కడ I love massage అంట. మసాజ్ అక్క అయితే చాలా దిగులుతో చూస్తూ ఉంది. ఎవరు వచ్చినట్లేరు కస్టమరు. ఈయన ఉన్నాడా పోయాడా? ఇంకొకడు ఎవడో దూసుకుంటూ వచ్చేస్తున్నాడు ట్రైన్ బొమ్మ వేసుకుని.
మాలల్లో కనిపించిన అందంగా అయితే రేట్లు ఉండవు, చూడ్డానికైతే అందంగా ఉంటాయి. ఒక్కొక్కటి వేరే లెవెల్ అనమాట. 1000 నుంచి తక్కువ ఏమి ఉండదు. మా ఓడైతే తెగ ఎంజాయ్ చేసేస్తున్నాడు. పవర్ స్టార్ అనుకుంటున్నాడో ఏమో, బట్టలన్నీ ఇప్పేస్తా అంటున్నాడు. ఈ అక్క డ్రెస్ చూడండి ఎంత బాగుందో. మన
హ్యాండ్ బ్యాగ్స్ బాగున్నాయని వెళ్ళి చూస్తే అక్కడ రేట్లు ఎంత ఉన్నాయో తెలుసా? 3000, 3500, 2500 అలా ఉన్నాయన్నమాట. ఇంకో సైడ్కి వెళ్ళి చూసాము, అక్కడ గోల్డ్ అయితే బీభత్సంగా అమ్మేస్తూ ఉన్నారు. ఇంకాస్త ముందుకెళ్ళి
మేము వెళ్ళింది మధ్యాహ్నం టైం కాబట్టి రష్ అయితే ఏమంత లేదు. అప్పటికే 11:30 12 అయిపోయిందనమాట. మా పిల్లల ఆకలితో ఏమైనా కొనివ్వండి అంటే పాప్కార్న్ అయితే తీసుకున్నాము. ఇక్కడ ఈ పాప్కార్న్ నాన్ స్పైసీ అంట, కొంచెం టేస్టీగానే ఉంది. సో అది తీసుకొని 90 రూపీస్ స్టోర్కి అయితే వచ్చేసాము. ఇక్కడ 90 రూపీస్ అని పేరుకే కానీ కాస్ట్ అయితే బీభత్సంగా ఉంది. ఇంకా వేరే సైడ్ అస్సాం వాళ్ళు ఇలా ఎగ్జిబిషన్ అయితే పెట్టారు. సో అక్కడికైతే వెళ్ళిపోయాము. ఇంకా అక్కడి నుంచి పార్క్ అయితే వచ్చామన్నమాట. సో మెయిన్ పార్క్ అయితే ఇదే, చాలా బాగుంటుంది. ఇక్కడ ఎంట్రీ టికెట్ ఒక మనిషికి 100 రూపీస్ తీసుకున్నారు. అలాగే పిల్లలకి ఏమైనా యాక్టివిటీస్ చేయాలి అంటే దానికి వేరే ప్రైస్ అనమాట. సో అంతా డెకరేషన్తో నిండిపోయిందనమాట. ఇక్కడ షూటింగ్లు కూడా జరుగుతూ ఉంటాయి. ఎవరైనా షూటింగ్ చేసుకోవాలి అంటే దానికి ఎక్స్ట్రా పేమెంట్ అనేది చేయించాలి. 1000 రూపీస్ అంట ఎక్స్ట్రా పేమెంట్. సో ఫస్ట్ అయితే మా పిల్ల బెలూన్ దగ్గరికి అయితే తీసుకొచ్చాము.
ఫస్ట్ అయితే ఈ
ఇది ఇంకో 4 గేమ్స్ కలిపి 150 రూపీస్ అనమాట ఒక పర్సన్కి, అంటే చిన్నపిల్లలకైతే. అదే పెద్దవాళ్ళు ట్రైన్ ఇంకేమైనా యాక్టివిటీస్ చేయాలి అంటే మార్నింగే రావాలి. కానీ మాకు టైం అనేది సెట్ అవ్వలేదనమాట. మేము వచ్చిందే 10:30 ఆ టైంకి. సో మా పిల్లల్ని అయితే ఇలా ఎక్కించి వాళ్ళనైతే ఎంజాయ్ చేపిస్తున్నాము. మా చిన్నోడైతే భయపడతా ఉన్నాడు, కానీ పెద్దోడైతే బాగా ఆడుకుంటున్నాడు. అక్కడి నుంచి ఇంకాస్త ముందుకెళ్ళాలి. ఇదంతా పెద్ద పార్కు. నైట్ అయితే లైటింగ్లతో చాలా బాగుంటుంది. సో నైట్ ఎప్పుడైనా వచ్చినప్పుడు వీడియో పెడతాను. ఫస్ట్ అయితే చూడండి డెకరేషన్ ఎంత బాగుందో. ఇక్కడ షూటింగ్లు అనేది చాలా బాగా జరుగుతూ ఉంటాయంట. ఎక్కడ పట్టినా కానీ పిల్లలు అలాగే పెద్దవాళ్ళు ఆటలాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. సో మేము కూడా ఇంకో యాక్టివిటీ దగ్గర జారుడు బండలు, ఉయ్యాలలు, అలాగే గుర్రపు బొమ్మలు ఇవన్నీ ఉంటాయి.
వెళ్తూ ఉన్నాము. అక్కడ
సో పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు అని చెప్పి ఇలా తీసుకొచ్చాం అనమాట. ఇక్కడ చూడండి గొరిల్లాకి ఉయ్యాలను కట్టి అలా ఊగుతూ ఉన్నారు పిల్లలైతే. చాలా బాగుంటుంది కదా. మా ఓడి ఇది ఊడిపోద్దా లేకపోతే ఉంటుందా అని చెప్పి చూస్తూ ఉన్నాడు. ఇది ఒక ఎలిఫెంట్లో నుంచి బొమ్మ అనమాట. ఇక్కడ చూడండి కప్ప నోట్లో నుంచి పిల్లలైతే వెళ్తూ అక్కడి నుంచి జారిపోతూ ఉన్నారనమాట. చాలా బాగుంది, ఇంట్రెస్టింగ్గా ఉందనమాట ఇక్కడ చూడటానికి కూడా. మా చిన్నోడిని అయితే ఎక్కురా అంటే వాడు ఎక్కట్లా, భయపడుతూ ఉన్నాడు. పెద్దోడైతే ఎంజాయ్ చేస్తున్నాడు. అందుకని మా చిన్నోడికి టికెట్ తీసుకోలేదు. ఇక్కడ చూడండి ఇంకొకటి ఎలిఫెంట్ని జారుడు బండని చేసేసారు. చాలా విచిత్రంగా ఉంది కదా.
ఇప్పటి కాలంలో
అన్నీ ఉన్నాయి కానీ మా జనరేషన్లో ఏం లేవన్నమాట. అవి గోడల మీద నుంచి దూకడము, అలాగే బొంగుళ్ళు దూకుళ్ళు అవన్నీ గేమ్స్ ఉండేవి అనమాట. ఇప్పుడు పిల్లలకి అవన్నీ కాదు కదా. ఇలా ఎంజాయ్ చేయడానికి చాలా పార్కులు, అలాగే గుర్ర బొమ్మలు, స్ప్రింగ్ బొమ్మలు, చేపలు. మా వాడైతే చేప మీద ఎక్కి తెగ ఊగేస్తున్నాడు. ఇది ఊడిపోద్ది ఊడిపోద్ది అంటున్నాడే కానీ అదైతే ఊపడం ఆగట్లేదు. చూడండి ఇవన్నీ ఉన్నాయి. కానీ నాకు నా చైల్డ్హుడ్ మెమొరీస్ అయితే గుర్తొస్తూ ఉన్నాయన్నమాట. సో నేను కూడా ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి, కానీ మనం ఇంకా చిన్నపిల్లలం అవ్వలేం కదా, వాళ్ళని ఇలా ఎంజాయ్ చేయించడమే మనం చేయగలిగింది. సో మా వాడైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. చిన్నోడిని ఇలా మంకీ దగ్గర కూర్చోబెట్టి ఉయ్యాల ఊపుతూ ఉన్నాడు వాళ్ళ డాడీ అయితే.
అప్పటికే 2:30 అయిపోయింది. కనీసం మేము ఏం ఫుడ్ కూడా తినలేదనమాట. బావ అయితే త్వరగా వెళ్దాము అంటానే ఉన్నాడు, కానీ మాకు ఇది వదిలి వెళ్ళాలంటే మనసు రావట్లేదు. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా ఉందనమాట. ఈ స్విమ్మింగ్ చేయడానికి అలాగే ఫంక్షన్స్ ఏమన్నా చేయడానికి ఇప్పుడే డెకరేషన్స్ అన్నీ చేస్తూ ఉన్నారు. చూడండి పువ్వులు ఎంత బాగున్నాయో, అన్నీ చాలా రకాల పువ్వులు అయితే ఉన్నాయి. ఈ డెకరేషన్ దగ్గరికి వెళ్ళి కొంచెం ఫొటోస్ అవన్నీ తీసుకున్నాను అనమాట. చాలా బాగా అనిపించింది. ఇలా కలర్ఫుల్గా ఉంటుంది కదా, ఇలా తీసుకుంటూ ఉంటే హల్దీకి ఏమైనా ఫంక్షన్స్ ఉంటే ఇలా చేసుకోవచ్చు.
అలా చేసుకోవడానికి కూడా వాళ్ళకి మనీ అనేది పే చేయాలి.
వాళ్ళ
ఇంకా అక్కడి నుంచి వేరే యాక్టివిటీ కోసం మేము ముందుకైతే వెళ్ళిపోయామన్నమాట. ఇది చాలా పెద్ద పార్కు, వాటర్ రైడింగు, స్విమ్మింగు అని చాలా ఉంటాయి. దానికి బిల్ అనేది సపరేట్ అనమాట. అక్కడ 500, 550 అనేది ఇస్తే మనము ఫుల్ యాక్టివిటీస్ అన్నీ చేసుకోవచ్చు. అక్కడ ట్రైన్ అయితే వెళ్తూ ఉంది. ఆ చిన్న పార్కులో కూడా ట్రైన్ పెట్టేశారనమాట. ఇక్కడ మర్రి చెట్టు చూడండి, చాలా బాగుంది కదా. ఇంకా పిల్లలకి బోట్ రైడింగు, అలాగే డక్ రైడింగ్ అని చెప్పి చాలా ఉన్నాయి. ఇంక మా పిల్లలకైతే డక్ రైడింగ్ అయితే షురూ చేశా అనమాట. వీడి పక్కనున్న బాబు రుకియే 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 అంటా ఉన్నాడు. అంటే ఆపండి ఆపండి అని చెప్పి చాలా భయపడుతున్నాడు అనమాట. మా బాబు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. వీడిని చూసి ఇంకొక బాబు అయితే నవ్వుకుంటూ ఉన్నాడు అనమాట. వాళ్ళ రైడింగ్ అయితే అలా జరిగిపోయింది. మేము కూడా ఏదైనా చేద్దాము అని అనుకుంటూ ఉన్నాము. ఇక్కడ పెద్దవాళ్ళకు కూడా చాలా యాక్టివిటీస్ అనేవి చాలా ఉన్నాయి. సో మార్నింగే వచ్చుంటే అవన్నీ చేసుకోవడానికి చాలా వీలుగా ఉండేది. మధ్యాహ్నం నుంచి బావకి డ్యూటీ ఉంది కాబట్టి మేమైతే యాక్టివిటీస్ అనేది కొన్నే చేసుకున్నాం అనమాట. సో ఇంకా లాస్ట్లో ఈ రైడింగ్ అయితే చేసాము. నాకైతే చాలా భయం వేసింది. మా బావ అయితే ఫుల్ ఎక్సైటింగ్గా ఉన్నాడు. సో దాంట్లో ఉంటుంది కదా, ఆపండ్రోయ్ ఆపండ్రోయ్ అన్నట్టు నాకు కూడా సేమ్ సిచ్యువేషన్ అనమాట. చాలా భయం. సో లాస్ట్ రైడింగ్ అనమాట, ఆక్టోపస్ రైడింగ్. ఎవ్వరు లేరు, మా పిల్లలు ఇంకొక పాప అయితే జాయిన్ అయింది. మా పిల్లలు అయితే చాలా ఎక్సైటింగ్గా ఉన్నారు. ఇది ఏమంత ఫాస్ట్గా దిగదు, ఓన్లీ సింపుల్గా అలా రౌండ్ తిరుగుతూ ఉంటుంది. అందుకని చెప్పి ఇద్దరిని కూర్చోబెట్టామన్నమాట. వాళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సండే రోజు ఇలా కొంతసేపు ఫ్యామిలీతో స్పెండ్ చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది కదా. సో నేనైతే కొంచెం ముందుకెళ్ళి ఇలా వీడియో అయితే తీసుకున్నాను. ఇది చాలా పెద్ద పార్కు, చాలా యాక్టివిటీస్ అయితే చాలా ఉన్నాయి. ఇంకొకసారి వద్దామని చెప్పి అప్పుడే ఇంకా వెళ్ళిపోతూ ఉన్నాము. అప్పటికే 3:30 అలా అయిపోయిందనమాట. 4:30కి మా బావకి డ్యూటీ ఉంది. సో ఇక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. లాస్ట్ అనమాట. సో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఇంటికి రావడానికి 1 అవర్ అయితే పట్టిందనమాట. సో అక్కడి నుంచి బావ ఫాస్ట్గా డ్యూటీకి అయితే వెళ్ళిపోతున్నాడు. మేమైతే చాలా బాగా టైర్డ్ అయిపోయాము. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా, బాయ్ బాయ్.